Hello everyone, welcome to our channel. నేను మీ Zakir Hussain. Yes, mega power star Pawan Kalyan అభిమానులు ఎప్పుడెప్పుడని ఎదురు చూసిన hari hara veera mallu ఈవెంట్కి బడా దిగ్గజం రాజమౌళి గారు రాబోతున్నట్టు తెలుస్తోంది. దీని గురించి ఒకసారి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ జగదేవ్ గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. హలో సార్, నమస్తే.
నమస్తే.
ఎస్, రాజమౌళి గారు పవన్ కళ్యాణ్ గారి కోసం రాబోతున్నారు. సో అసలు ఎలా చూడొచ్చు దీన్ని?
యాక్చువల్గా మీరు రాజమౌళి గారు రాబోతున్నారనే కన్నా నేను ఇంతకుముందు న్యూస్ చూసా, అందులో ఏముందంటే రాజమౌళి పవన్ కళ్యాణ్ గారు ఒకే వేదిక మీద రెండు కళ్ళు చాలు అన్నట్టు మాట్లాడుతున్నారు.
Yes
ఇంతకుముందు కూడా 2-3 సందర్భాల్లో వచ్చారు. పంజా ఆడియో ఫంక్షన్కు, అదే ప్రీ రిలీజ్ ఈవెంట్కో సంథింగ్, తర్వాత సైరా, మన చిరంజీవి గారి సినిమా సైరా ఉంది కదా, సైరా నరసింహ నాయుడు ఏదో, ఆ సినిమాకు కూడా ఎల్బీ స్టేడియంలో అయినప్పుడు పవన్ Kalyan వచ్చారు, రాజమౌళి గారు కూడా వచ్చారు.
yes
అయితే ఇది యాక్చువల్గా పవన్ కళ్యాణ్ సినిమా అంటేనే దానికి ఉన్న ఒక హైపు, ఆ బజ్జు మన వేరే వాళ్ళు ఎవరు చెప్పక్కర్లేదు, దాన్ని క్రియేట్ చేయక్కర్లేదు, ఎత్తి ఆకాశానికి ఎత్తాల్సిన అవసరము లేదు. కానీ రాజమౌళి గారు వస్తే బాగుంటుంది అని దర్శక నిర్మాతలు ఎవరైతే అభిప్రాయపడ్డారో, ఎస్పెషల్లీ ఏమరత్నం గారు కానీ ఏమరత్నం గారి అబ్బాయి కానీ ఏదైతే అనుకున్నారో వాళ్ళు అనుకున్న దాని ప్రకారం రాజమౌళి గారికి ఆహ్వానించారు. ఇంకోటి ఏంటంటే ఏదైతే మొఘల్ రాజులను వ్యతిరేకించినట్టుగా ఉండే ఒక వీరుడి కథ, వీరమల్లు అనే వీరుడు కథ కాబట్టి, సో దాన్ని చిత్రీకరించేటప్పుడు రాజమౌళి గారికి కూడా ఒకసారి ఆ సినిమాని వేసి చూపించి అభిప్రాయాలు తెలుసుకోవాలనుకుంటున్నారన్నట్టు కూడా ఒక టాక్ ఉంది. ఎందుకంటే రాజమౌళి ఏదైతే అద్భుతంగా బాహుబలి లాంటి కళాఖండాన్ని తెరకెక్కించారో తర్వాత అంటే విజువల్ వండర్ అనే దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ రాజమౌళి గారే. ఎందుకంటే మనకు ముందుగానే చిన్న కథ చెప్తారు, లైన్ అవుట్లైన్ కూడా చెప్పేస్తాడు ఆయన. చెప్పి మీ ఊహకే వదిలేస్తున్నాను, నేను ఇలా తీయబోతున్నాను చెప్తాడు. మనం ఆ ఊహకందని విధంగా తీసి చూపిస్తాడు. That is Jakkanna. So అట్లాంటి రాజమౌళి గారికి ఇది ఆల్రెడీ చావా లాంటి ఒక బ్లాక్ బస్టర్ వచ్చింది కాబట్టి చావా లాగే ఇది కూడా ఉండబోతుంది. ఒక మొఘళ్ళు తురుష్కులు దండయాత్ర తర్వాత దండయాత్ర సందర్భంగా భారతదేశంలో ఏర్పడిన పరిస్థితులు, భారతదేశంలో ఉండే చాలామంది ఎంతగా బానిసత్వం ఎదుర్కొన్నారు, ఊచకోతకు గురయ్యారు అనే దాని మీద ఒక వీరుడు పోరాడితే ఎలా ఉంటుంది అనే దాని మీద కాన్సెప్ట్ అది ఆల్రెడీ చెప్పారు. పులిని నక్కను వేటాడే పులులు ఉంటాయి, బట్ పులిని వేటాడే బెబ్బుళ్ళు మీరు చూసుండ్రు అన్నట్టుగా మనం ట్రైలర్లో కూడా చూసాం పవన్ కళ్యాణ్ డైలాగ్. అయితే ఇది ఎప్పటి నుంచో అవ్వాల్సింది. క్రిష్ గారు కొంత చాలా వరకు ఎక్కువ పాటు ఆయనే డైరెక్ట్ చేశారు. తర్వాత ఏం రత్నం గారు అబ్బాయి జ్యోతికృష్ణ ఎవరు ఆయన డైరెక్ట్ చేశాడు. సో పెండింగ్లో ఉండిపోవడం కారణం ఏంటంటే నీ రాజకీయాల్లో బిజీ అయిపోవడము, గవర్నమెంట్ ఫామ్ చేయడానికి ఎంతో తాపత్రయపడి మొత్తానికి డిప్యూటీ సీఎంగా ఉండడం, డిప్యూటీ సీఎంగా ఉన్నప్పుడు సినిమాలు చేస్తే ఇప్పటికే 5 శాఖలకు మంత్రి, మరో ఆయనకి రాజకీయాల సినిమాలు చేసుకోకుండా రాజకీయాలు ఎందుకు రా అంటున్నారు, కామెంట్ చేస్తున్నారు. వైసీపీ వాళ్ళు ఘోరంగా పర్సనల్ అబ్యూజ్ చేశారు, వ్యక్తిత్వ హననం చేస్తున్నారు. సో ఇలాంటి సందర్భాల్లో చేస్తే కరెక్టా చేయకపోతే కరెక్టా అనేది చేసేస్తేనే మంచిది. ఎందుకంటే ఆల్రెడీ కొంత సైన్ చేసి అడ్వాన్స్ రూపంలో తీసుకొని ఉంటారు. సినిమా ఒక్కసారి ప్రజల్లోకి వచ్చేస్తే నష్టం లాభం తర్వాత విషయం, రాకుండా ఉండిపోవడం వల్ల చాలా నష్టపోతారు ప్రొడ్యూసర్స్ అనే కాన్సెప్ట్లో మొత్తానికి కొంతమంది సినిమా పెద్దలు, త్రివిక్రమ్ గారు లాంటి పెద్దలు వెళ్ళి పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గారితో మాట్లాడడం, ఆయన టైమింగ్స్ అడ్జస్ట్ చేసుకొని ఉదయం సాయంత్రమో లేకపోతే ఆఫీస్ అవర్స్ అయిపోయాక నైట్ టైం సెటిల్లోను పార్టిసిపేట్ చేయడం గట్రా చేశాడు ఆయన.
Yes.
వారంకి ఒకసారి ఆయన హైదరాబాద్ వచ్చి వెళ్ళడం అని కూడా చూస్తున్నాడు ఆయన. అంటే మనం సింపుల్గా అనుకుంటాం, అంత బిజీ వర్క్స్లో అన్ని శాఖలు పని చేసుకుంటూ మరలా ఇక్కడికి వచ్చి షూట్ చేసి మళ్ళీ నిద్ర లేకుండా గడపడం చాలా కష్టమైన పని.
Yes.
బట్ ఆల్రెడీ hari hara veera mallu, ఉస్తాద్ భగత్ సింగ్, ఓజీకి వీటికి మూడింటికి సైన్ చేశాడు కాబట్టి ఈ మూడు ఎలాగైనా ఫినిష్ చేయాలనే కాన్సెప్ట్లో ఉన్నాడు ఆయన. ఇది అయిపోవచ్చింది మొత్తానికి. జూన్ అన్నారు, మే అన్నారు, జూన్ అన్నారు, జూలై 5 అన్నారు, జూలై 24 ఫైనల్గా డేటు ఫిక్స్ చేశారు. సో జూలై 24 ఎట్టి పరిస్థితుల్లో సినిమా రిలీజ్ అవుతుంది. ఎందుకంటే ప్రొడ్యూసర్ ఏఎం రత్నం గారు కూడా నిన్న మొన్న ఇంటర్వ్యూస్లో చెప్పినట్టున్నారు. సో దాన్ని ఎలాగైనా రిలీజ్ చేయాలి, దట్టు గ్రాండ్గా రిలీజ్ చేయాలి. పవన్ కళ్యాణ్ గారి సినిమా that ఇప్పుడు వకీల్ సాబా, Bheemla Naik తర్వాత వస్తున్న సినిమా ఇది కదా.
Yes. Yes.
So అంత గ్రాండ్గా ఉండాలి. పైగా ఇప్పుడు గవర్నమెంట్లో ఉప ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి కాబట్టి ఇంకాస్త ఎక్కువగా చేయాలనే తలంపు అనేది ఉంటుంది.
Yes sir. అయితే ఎస్ సార్, అట్లానే ఇప్పుడు 3 టైమ్స్ ఇప్పటికే చాలా పోస్ట్ పోన్ అయింది.
చెప్పండి.
సో ఈసారి కూడా అట్లయితే అసలు ఫ్యాన్స్.
ఇంకా లేదండి, ఇంకా మ్యాక్సిమం ఛాన్సెస్ లేవు. ఇప్పటికే లేట్ అయిందని చెప్పి ఏఎం రత్నం గారికి కూడా పవన్ కళ్యాణ్ గారు 11 కోట్లు ఎంతో తిరిగి ఇచ్చారు కూడా రెమ్యునరేషన్లో కొంత. ఎందుకంటే ఎప్పటి నుంచో పెండింగ్ ఉంది, ఆయన ఇంట్రెస్ట్లు కట్టుకుంటూ వస్తున్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు ఉద్దేశంతో ఏఎం రత్నం గారికి ఆ 11 కోట్లు తిరిగి ఇచ్చారు. మనం న్యూస్లో కూడా చూసాం. ఒక సెపరేట్ ఒక స్టైలు స్వాగ్ ఉన్న హీరో పవన్ Kalyan.
Yes.
నిజంగా ఆయన చాలామంది సినిమాలు అంటారు, ఆయనకి ఎందుకు సినిమాలు రాజకీయాలు అని అనుకుంటారు. కానీ నిజంగా ఆయన సినిమాల్లో ఉంటే కనుక ఈరోజు సోకాళ్ళు పాన్ ఇండియా ఇండియన్ స్టార్లు అని చెప్పుకునే వాళ్ళందరికన్నా ఈయనేం తీసిపోడు.
Yes.
ఈయన అసలు ఒక్క తెలుగు స్టేట్కు అయినప్పటికే బీభత్సమైన క్రేజు ఆయన సొంతం. సో అట్లాంటి పవన్ కళ్యాణ్ గారి సినిమా మరలా వస్తుందంటేనే ఫ్యాన్స్కి పండగే.
Yes.
And more over Rajamouli గారు కూడా మేబీ మేకర్స్ ఆయన కూడా సినిమా చూపించాలనే ఉద్దేశంతో పిలుస్తుండవచ్చు. ఇంకోవైపు ఆయన మహేష్ బాబు గారి సినిమాతో బిజీగా ఉన్నాడు, బయటికి ఎక్కడికి రాడు ఆయన. బట్ పవన్ కళ్యాణ్ గారి సినిమా కాబట్టి, డిప్యూటీ సీఎం గారి సినిమా కాబట్టి ఒక స్పెషల్ కన్సర్న్ ఉంటుంది కదా.
Yes.
ఎందుకంటే వీళ్ళు అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎక్కడో కార్లు ఆపేసి ఒక అర కిలోమీటర్ నడుచుకుంటూ వెళ్ళి మరి ఆయన కలిసి వచ్చారు. ఇప్పుడు ఆయన ఇండస్ట్రీకి చెందిన వ్యక్తే పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఆ ఫీల్ వేరే ఉంటుంది.
రేపొద్దున ఫర్దర్గా వాళ్ళ సినిమాలు రిలీజ్ అయినా కూడా యూజ్ఫుల్గా ఉంటుంది కదా.
Yes.
So అందువల్ల కూడా వచ్చిండొచ్చు. బట్ పవన్ కళ్యాణ్ అంటే ఆయన కూడా ఒకసారి అన్నారు రాజమౌళి గారు స్టేజ్ మీద ఉన్నప్పుడు, నాకు ఎవరిని వెళ్ళి కలిసి సినిమా తీయండి చేద్దామని చెప్పడం నాకు తెలియదు, రాదు, నన్ను మాట్లాడకపోతే ఇంట్రావర్ట్ అని ఎక్కువ అనేవారు, ఇప్పుడిప్పుడు మాట్లాడడం అది బయటకు వచ్చి మాట్లాడతాను కూడా చెప్పాడు ఆయన పంజా ఆడియో ఫంక్షన్ దేంట్లో.
Yes.
తర్వాత రాజమౌళి గారు కూడా చాలా సందర్భాలు చెప్పారు, పవన్ కళ్యాణ్ గారి స్టామినాకి ఆయనకున్న ఇమేజ్ తగ్గ స్టోరీ ఖచ్చితంగా నాకు కుదిరితే చేయాలనుకుంటున్నాను అన్నారు. మహేష్ బాబుతోనే ఎప్పుడో చేయాలనుకుంటే ఇప్పుడు కుదిరింది అది. ఇంక మరి పవన్ కళ్యాణ్ గారు అంటే ఇప్పుడు డిప్యూటీ సీఎం, నెక్స్ట్ ఇంకెప్పుడు అవుతుంది? ఆయనతో Cinema అంటేనే కొన్ని సంవత్సరాల పాటు డేట్స్ ఇచ్చేయాలి.
Yes.
ఈయన రాజకీయాల్లో బిజీగా ఉండ మంత్రిగానే ఉంటారా, లేదంటే ఆయన సినిమానే చేస్తారా చెప్పండి?
Yes sir. అవును.
కష్టం కదా. కాబట్టి రాజమౌళి గారు ఒక డిప్యూటీ సీఎంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి సినిమాకి ఒక ఆనర్, ఆయన రావడం, ఈయనకి రావడం ఆయనకి ఆనర్గానే ఫీల్ అవుతున్నాడు. ఆయన కూడా పవన్ కళ్యాణ్ గారి లాంటి సినిమాకి నేను గెస్ట్గా రావడం ఇది నా ఆనర్గానే ఆయన ఫీల్ అవుతున్నాడు. సో చూద్దాం, మొత్తానికి 24 అయితే డ్యామ్ షూర్ ఈ నెల 24న. మరి ఇన్నేళ్ళ తర్వాత వస్తుంది కాబట్టి సినిమా హిట్టా ఫట్టా అని పక్కన పెడితే ఆయన చూడడానికైనా జనాలు వెళ్ళిపోతారు, Bumper collections వస్తాయని నాకు అనిపిస్తుంది.
Yes sir.
అది.
Okay. Okay sir, thank you.
Thanks అమ్మా.